హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. This is Preethi. మీరు చూస్తున్నారు home making infinity. Early morning అయితే లెగ్సానండి. రోజు 4కే లేవడం అలవాటు చేసుకున్నాను. కష్టపడి కార్తీక మాసం కాబట్టి ఇంకా 4కే లెగుస్తున్నాను. నార్మల్ డేస్లో కూడా ప్రీవియస్గా ఒక 2 మంత్స్ నుంచి 4కే లేవడం అలవాటు చేసుకున్నాను. పూజ లేకపోతే 5కి లెగుస్తాను. ఇంకా యాజ్ యూజువల్గా పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళకైతే కిచెన్తోనే డే స్టార్ట్ అవుతుంది. నాకు కూడా అంతే. ఈరోజు వచ్చేసి క్యాలీఫ్లవర్ గ్రీన్ పీస్ ఫ్రై అయితే చేస్తున్నాను. దీనికోసం క్యాలీఫ్లవర్స్ అయితే ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాను. హాట్ వాటర్లో సాల్ట్ యాడ్ చేసి క్లీన్ చేసుకోవాలండి. అలా అయితే ఏమైనా చిన్న చిన్న ఇన్సెక్ట్స్ ఉన్నా పోతాయి. అలా పొయ్యి మీద అయితే ఆయిల్ వేసేసి పోపు పెట్టేసి క్యాలీఫ్లవర్స్ వేసి సిమ్లో పెట్టి వెళ్ళి ముగ్గు అయితే వేద్దామని చెప్పేసి డోర్ ఓపెన్ చేశాను. 4:30 అవుతుంది. ఇలా క్లీన్ చేసేసుకొని ఫుల్ చల్లగా ఉంటుందండి. సో స్వెటర్స్ వేసుకొని మాస్క్ కూడా పెట్టుకొని బయటకు వెళ్ళి క్లీన్ చేసి ముగ్గేసి రావాల్సి వస్తుంది. ఇదైతే కుక్ అయిపోయింది. అన్నీ వేసుకున్నాను. అల్లము, జింజర్ గార్లిక్, అల్లం అంటే జింజర్ గార్లిక్ పేస్టే, ఇంకా పసుపు, కారము, ధనియాల పౌడరు అన్నీ వేసుకొని చక్కగా మగ్గిన తర్వాత ఇందులో లాస్ట్లో గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకున్నాను. అవి కూడా కుక్ అయిన తర్వాత లాస్ట్లో అయితే నేను ఒక పౌడర్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను స్పెషల్లీ క్యాలీఫ్లవర్స్లోకి, అదైతే యాడ్ చేశాను. ఇప్పుడైతే స్నానం చేసి వచ్చి ముగ్గు కూడా వేసుకుంటున్నాను. స్పెషల్గా ఇవన్నీ చేసుకోవాలా అంటే నాకైతే చేసుకోవాలనే అనిపిస్తుంది. ఇవన్నీ లేకపోతే సింపుల్గా కూడా చేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ కొన్ని పనులు మనకి ఎలా చేస్తే ప్రశాంతంగా, మనసుకి ప్రశాంతంగా ఉంటుందో అలానే చేసుకుంటే మంచిది అని నా అభిప్రాయం. సో నాకైతే ఇలా ఫార్మాలిటీ ఏముండకుండా మనసుకి నచ్చినట్టు చేసుకోవడమే అంతే. ఇష్టంగానే చేయాలి పనులు, అలానే చేసుకుంటాను కూడా. నాకు హోమ్ మేకింగ్ అంటే హోమ్ మేకర్గా ఉండడం అంటే నాకు చాలా ఇష్టము. బై చాయిసే ఇది పిక్ చేసుకున్నాను. మా వారు హెక్టిక్ వర్క్ ఉంటుంది తనకి. సో తనకి హెక్టిక్ వర్కే ఉంటుంది. యూఎస్ కంపెనీ అవ్వడం వల్ల నైట్ షిఫ్ట్సే ఉంటాయి. ఆల్మోస్ట్ లైఫ్ లాంగ్ నైట్ షిఫ్టే ఉంటుంది. తను డైరెక్టర్, ఇంకా చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కంపెనీలో. సో ఇంకా నేను హౌస్ వైఫ్గా ఉండి పిల్లల్ని, ఇంటిని చక్కదిద్దుకోవడమే నా బాధ్యత అని నాకు అనిపించింది. అలాగే ఫిక్స్ అయ్యాము. ఇలా హ్యాపీగా అన్ని పనులు చేసుకోవడం, ప్రశాంతంగా లైఫ్ అయితే ఇలా లీడ్ చేస్తున్నాను. ఈరోజైతే పాస్తా చేస్తున్నాను. ఇడ్లీ దోశలు అంటే ఎవ్రీడే పిల్లలు బోర్ వచ్చేస్తుంది అంటున్నారు. సో పాస్తా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం అయితే ఇలా ఓవెన్లో అయితే పెట్టుకుంటున్నాను పాస్తా, మ్యాక్రోని పాస్తా అనమాట. వాటర్ యాడ్ చేసుకొని ఇందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 డ్రాప్స్ అలా యాడ్ చేసుకుని సాల్ట్ యాడ్ చేసుకుని ఓవెన్లో అయితే పెట్టేసుకుంటున్నాను. 6 మినిట్స్ కుక్ చేసుకుంటే ఎనఫ్ అండి. చక్కగా కుక్ అయిపోతుంది మ్యాక్రోని. మన ఓల్డెన్ డేస్లో అంటే I mean చిన్నగా ఉన్నప్పుడు చైల్డ్హుడ్ డేస్లో అమ్మ వాళ్ళకి ఇవన్నీ లేవు, మిక్సీలు లేవు, ఓవెన్స్ లేవు, ఇంకా వాషింగ్ మిషన్స్ ఇవన్నీ ఏమీ లేవు. అయినా కూడా వాళ్ళు చక్కగా స్కూల్కి పంపించేవాళ్ళు హెల్దీ ఫుడ్ చేసి. అంటే మనలాగా మ్యాక్రోని, పాస్తాలు, పిజ్జాలు ఇలాంటివి కాకపోయినా వాళ్ళకి నచ్చిన రీతిలో చక్కగా హెల్దీ ఫుడ్ అందించేవాళ్ళు. బాక్స్ స్కూల్స్ కూడా లేవనుకోండి అప్పుడు ఎర్లీగా, అసలు 7కి వెళ్ళే స్కూల్స్ ఏమాత్రం లేవు. మా పిల్లలు అయితే 6కి లేసి 7కి రెడీ అయిపోయి 7 కల్లా వెళ్ళిపోవాలండి. ఇప్పుడైతే ఈ పాస్తా కోసం అయితే అదైతే కుక్ చేసుకున్నాను మ్యాక్రోనీని. ఇప్పుడైతే ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఇంకా టమాటోస్ అయితే 3 మ్యాష్ చేసుకుని ఇలా ఇందులోకి పెప్పర్ పౌడర్ని, గార్లిక్ని, ఈ వెదర్కి కాంబినేషను ఇలానే చేసిస్తే మంచిగా ఉంటుంది పాస్తా. పిల్లలకి హాట్ హాట్గా తినేప్పుడు పెప్పర్ పౌడర్, గార్లిక్, ఇంకా ఇది వచ్చేసి ఫెనుగ్రిక్ సీడ్స్ అంటే కసూరి మెంతి అంటారు కదా, అదనమాట. ఇలా స్పైసెస్తో చేసి హెల్తీగా ఇస్తే త్రోట్కి కూడా చాలా మంచిది. కోల్డ్ కాఫ్ అన్నీ ఏమి రావు. అది ప్రివెంట్ చేయటానికి ఇది యూజ్ చేస్తే మంచిది. ఇంకా నేను అన్నిట్లో ఇప్పుడైతే గ్రీన్ పీస్ అయితే యాడ్ చేసుకుంటాను. ఈ సీజన్లో అయితే గ్రీన్ పీస్ ఎక్కువగా అవైలబుల్ ఉంటాయి. మనం తెచ్చుకొని స్టోర్ చేసుకొని ఉంటే మంచిదండి. లెగ్యూమ్ కి సంబంధించినవి అంటే చిక్కుళ్ళు కానీ గ్రీన్ పీస్ కానీ ఏ సీజన్లో అవైలబుల్ అయ్యే వెజిటేబుల్స్ ఆ సీజన్లో పిల్లలకి పెట్టడం, మనం తినడం చాలా హెల్తీ అనమాట. సో అవి కూడా వేసుకొని మ్యాక్రోని వేసుకొని టమాటో పేస్ట్ చక్కగా కుక్ అయిన తర్వాత మాత్రమే మ్యాక్రోని వేసుకొని ఇలా సిమ్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా 4కే లేవడం వల్ల కొంచెం గ్రీన్ టీ తాగితే స్ట్రాంగ్గా ఉంటాను అని అనిపించింది. సో వేడి వేడిగా హాట్ హాట్గా తాగితే బెటర్ అని. ఇదైతే ఇమ్యూనిటీ బూస్టర్ అండి గ్రీన్ టీ అయితే. ఎర్లీ మార్నింగ్ లెగిసి తీసుకుంటే చాలా మంచిది. ఇంకా కోల్డ్ కాఫీ ఏమన్నా రావాలనుకున్నా వాటిని కూడా రిస్ట్రిక్ట్ చేస్తుంది గ్రీన్ టీ తీసుకోవడం వల్ల. ఇప్పుడైతే పాస్తా రెడీ అయిపోయింది.
సర్వ్ చేసే ముందు కొంచెం సాల్ట్ అయిందో లేదో చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను ఒక టిప్ చెప్తానండి, జాగ్రత్తగా వినండి. ఇలా హాట్ వాటర్ చేసి నేనైతే ఇందులో ఈ పాట్లో వాటర్ పోసిన తర్వాత ఇందులో పంచతులసి అని మనకి అవైలబుల్ ఉంటుంది, ఎవ్రీ మెడికల్ షాప్లో దొరుకుతుంది. అదైతే ఒక లీటర్ వాటర్లో 2-3 డ్రాప్స్ వేసి ఇలా పిల్లలకి వాటర్ బాటిల్లో వాటర్ ఇచ్చిన, ఎర్లీ మార్నింగ్ ఈ వాటర్ హాట్ వాటర్ అంటే వామ్ వాటర్లో ఇది యాడ్ చేసి తాగిపిచ్చిన, ఈ సీజన్లో బాగా చల్లగా ఉంటుంది కదా, ఈ సీజన్ కానీ రెయినీ సీజన్ కానీ ఎప్పుడైనా చాలా మంచిది వాళ్ళకి. కోల్డ్ కాఫ్ అటాక్ అవ్వవు, త్వరగా ఇమ్యూనిటీ అయితే కొంచెం ఎక్కువగా ఉంటుంది ఇట్లాంటివి మనం ప్రికాషన్స్ తీసుకొని పిల్లలకి చేస్తూ ఉంటే. ఇప్పుడైతే మా పాప వచ్చేసింది స్నానం చేసి. ఇంకా తనకి 2 జళ్ళు వేయడము ఇంపాసిబుల్ అయిపోతుంది నాకు. పోనీ వేయడమే ఈజీ అవుతుంది. కానీ తను ఒక 2 డేస్ ఇంట్లోనే ఉండింది. సో తనకి అలా 2 జళ్ళు వేయమని చెప్పింది. సో అలానే వేసి మళ్ళీ బడికైతే పంపించేసాను స్కూల్కి. పిల్లలు వెళ్ళిపోయారు, బస్సు వచ్చేసింది. ఇంకా ఇలా అయితే మా చెట్లకైతే ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఇలా ఉంచినా నాకు మొక్కల పైన ఉంచడమే ఇష్టం అండి, చూడ్డానికి చాలా అందంగా ఉంటుందని. కానీ మా కమ్యూనిటీలో అస్సలు ఉంచట్లేదు. వీళ్ళు ఉంటారు కదా ఆంటీ అంకుల్స్, ఓల్డ్ ఏజ్ వాళ్ళు, వాళ్ళు పూజల కోసం అని చెప్పేసి తెంపేస్తున్నారు. అదేదో నేనే తెంపేసుకొని పెట్టేసుకుంటే ఇంట్లో ఊర్లి కోసమైనా యూజ్ అవుతాయని చెప్పేసి తెంపక తప్పట్లేదు. ఇలా అయితే చక్కగా ఆ ఫ్లవర్స్ అయితే ఎప్పుడు కనిపిస్తూనే ఉంటాయి. డోర్స్ కూడా ఓపెన్ చేయట్లేదండి ఈ చలికి. మార్నింగ్ లెగ్స్ 4 o'clockకి మళ్ళీ అన్నీ చేసేసి డోర్స్ అయితే క్లోజ్ చేసేసుకుంటున్నాను. పిల్లలు వెళ్ళిపోయాక ఇల్లు అయితే ఇంత మెస్సిగా ఉండింది. ఇప్పుడైతే మా తులసి కోట చూపిస్తాను. ఈ తులసి కోటలో కూడా నేను నార్మల్గానే ముగ్గు వేస్తున్నాను. ఇంకా ఫెస్టివల్ టైంలో అయితే చక్కగా వేసుకుంటాను. అంత రెగ్యులర్గా అయితే అంత టైం ఉండదండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా 4కి లేసి ఇవన్నీ చేసుకొని చేయాలంటే కష్టం కదా, అందుకని అలా సింపుల్గా అయితే వేసేస్తాను. ఇప్పుడైతే రేడియో కూడా వింటూ ఉంటాను. రేడియో ఆన్ చేసుకుంటాను 6 o'clockకే. నాకు రేడియో వినడం అంటే చాలా ఇష్టము. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ హౌస్లో ఇలా ఉంటే నాకు వింటే అదే ఓల్డ్ మెమరీస్ గుర్తొస్తాయి. అందుకని మా వారు నా బర్త్డేకి ఏం కావాలి అన్నప్పుడు రేడియో కావాలని చెప్పాను. చిన్నప్పుడు విన్న అలవాట్లు అనమాట. ఇప్పుడు కూడా వింటూ ఉంటాను. సాంగ్స్ వస్తూ ఉంటాయి. చాలా చిన్నగా ఉన్నప్పుడు చక్కగా సమ్మర్లో బయట పడుకొని రేడియో పెట్టుకొని అమ్మమ్మ వాళ్ళ హౌస్లో ఏకంగా పొలంలోనే ఉండేది హౌస్. చాలా మంచిగా అనిపించేది. అలా ఇప్పుడు ఎక్కడ లేదండి, ఎక్కడ లేదు అలాంటి వాతావరణం కానీ, ఎన్విరాన్మెంట్ కానీ, పిల్లలు పెరగడం కానీ. నేనే భయపడుతున్నాను. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ హౌస్కి తీసుకెళ్ళాలంటే అక్కడ పాములు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, వెదర్ కూల్ ఉంటుంది అలా అని చెప్పేసి. ఇప్పుడు అంతా చేంజ్ అయిపోయింది. ఈవెన్ మన మైండ్ సెట్ కూడా చేంజ్ అయిపోయింది. మనం పేరెంట్స్ అయిన తర్వాత పిల్లల్ని ఎలా పెంచుతున్నామంటే ఇంట్లోనే ఒక రోబోస్ లాగా బాయిలర్ చికెన్స్ ఎలా పెరుగుతాయో సర్టైన్ టెంపరేచర్లో అలానే పెంచుతున్నాము మనము. ఎక్కడికి వెళ్తే ఇది ఈ వాటర్ తాగితే ఏమన్నా అవుతుంది, సో బిస్లరీ వాటరే తాగాలి, అట్లా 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 పెంచుతున్నాము. నేను కూడా యాజ్ యూజువల్గా అలాంటి మదర్ లాగే తయారయ్యాను. కాకపోతే కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకుంటాను. ఎక్కువ మెడిసిన్స్ యూజ్ చేయడానికి అస్సలు ఇష్టపడనండి. ఇంట్లో ఉండే చిన్న చిన్న వాటితోనే మనమైతే ఫస్ట్ ఇంటి వైద్యం స్టార్ట్ చేయాలి. ఈ కోల్డ్, కాఫ్ అట్లాంటివి ఏం రాకుండా ప్రికాషన్స్ తీసుకోవాలి. హెల్తీగా ఉండడానికి నట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, ఫ్రెష్ ఫ్రూట్స్ కానీ ఇస్తూనే ఉండాలి. ఎవ్రీ టైం ఫ్రూట్స్ తినడం అలవాటు చేయాలి. మంచిగా కుక్ చేసి వెజిటేబుల్స్ బాక్స్ అలానే పెట్టాలి. ఇంకా వాళ్ళకి వేరే ఫుడ్స్ మీద ఉంటుంది ఇంట్రెస్ట్. కాకపోతే అవి వీకెండ్ వచ్చినప్పుడు హెల్తీగా ప్రిపేర్ చేసి ఇస్తే సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఇలా హాల్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే ఇవన్నీ సర్దుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇవన్నీ కుదరవు. పాపం పిల్లలు కూడా అంత ఎర్లీగా లెగిసి వెళ్ళడం అంటే కష్టమే. సో వాళ్ళు వెళ్తున్నారు. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా నేను ఫ్రీ అవుతాను. హాల్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చక్కగా క్లీన్ చేసి ఉంచుతానండి. నాకు హాల్ మెస్సీగా ఉంటే అస్సలు నచ్చదు. ఎంత హెక్టిక్ పని ఉన్నా కూడా హాల్ అయితే క్లీన్ చేసి ఉంచుకుంటాను. సడన్గా ఎవరైనా వచ్చినా బాగుండదు. ఇక పిల్లలైతే ఈవినింగ్ చదువుకోవడానికి పెన్స్, బుక్స్ ఇవన్నీ తీసి ఇలా పడేసి వెళ్తుంది మా పాప. ఇంకా నైట్ తను ఎర్లీగానే 7:30కి డిన్నర్ అయిపోతుంది. 8కి అలా కొంచెం టీవీ చూస్తారు. 8:30, 8:45 కల్లా మిల్క్ ఇచ్చేస్తాను. 9 కల్లా పైకి వెళ్ళి పడుకోమని చెప్పేస్తాను. ఇంకా ఏదన్నా బుక్స్ చదువుతారు. హ్యాబిట్ ఉంది వాళ్ళకి. బుక్స్ చదువుతూ పడుకుండిపోతారు. ఇంకా చూడండి ఎంత బాగుందో ఈ కంపాక్స్ బాక్స్ అయితే. చక్కగా పర్స్లా ఉంది. 3D అనమాట. 4D, 3D ఇప్పుడు అంతా వెరైటీగా వస్తున్నాయి. మన చిన్నప్పుడు ఇలాంటివన్నీ లేవు కదండి. నాకు ఉండుంటే ఉన్న వాటినే చక్కగా దాచుకునేదాన్ని. కానీ ఇప్పుడు వచ్చేసి మా పాప అయితే ఎన్ని వెరైటీస్ తెచ్చినా కొత్తవి ఏం కనపడగానే మమ్మ ఇది కావాలి, డాడా ఇది కావాలి అని చెప్పి అడిగేస్తుంది. ఇప్పుడైతే రూమ్లోకి మంచి స్మెల్ రావడానికి ఇలా లెమన్ గ్రాస్ అయితే తీసుకున్నాను. ఎసెన్షియల్ ఆయిల్స్ యూజ్ చేయొచ్చు, రూమ్ ఫ్రెషనర్స్ అయితే యూజ్ చేయకండి. That was very chemical things అనమాట. సో ఇలా ఎసెన్షియల్ ఆయిల్స్ అయితే యూజ్ చేస్తే మనకి కోల్డ్ కాఫీ ఏమన్నా ఉన్నా ఈ స్మెల్ తోటి పిల్లలకి తగ్గిపోతుంది. లెమన్ గ్రాస్ కానీ చక్కటి ఎసెన్షియల్ ఆయిల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. యూకలిప్టస్ ఆయిల్ అలా అలా ఉంటాయి. అవి యూజ్ చేస్తే ఇంట్లో ఆ స్మెల్తో మనకి కోల్డ్ కాఫ్ అలాంటివి ఏం రావు, మంచి స్మెల్ వస్తుంది. ఇల్లంతా పరిమళభరితంగా ఉంటుంది. వాళ్ళు వెళ్ళిపోగానే కొంచెం ఇలా మెస్సీ లేకుండా క్లీన్ చేసుకొని గ్రీన్ టీ తాగుదామని చూపించాను కదా, హాఫ్ కూడా తాగలేదు. సో మళ్ళీ హీట్ చేసుకొని మళ్ళీ ఇలా కొంచెం సేపు మెడిటేషన్ చేసుకోవడానికి ఇక్కడ కూర్చొని గ్రీన్ టీ తాగాక మెడిటేషన్ చేసుకుంటాను. బయట కూర్చుంటాను యాక్చువల్లీ, బయట బాగా చల్లగా ఉందండి. నా త్రోట్ అయితే మోస్ట్లీ ఒక లాస్ట్ వీక్ నుంచి అస్సలు బాగాలేదు. ఎంత మెడిసిన్స్ యూజ్ చేసినా కూడా ఎర్లీ మార్నింగ్ లేవడము, ఈవినింగ్ మళ్ళీ దీపారాధన చేసుకోవడానికి స్నానం చేయడము, మార్నింగ్ చల్లటి వాటర్లో ఏది ముట్టుకోకుండా అయితే కుక్ చేయలేం కదా. ఇంకా దానికి తోడు ఇలా ఏమన్నా కొంచెము బ్రాస్వి బ్లాక్గా కనిపిస్తే నాకైతే వెంటనే క్లీన్ చేసేసేయాలి. సో క్లీన్ చేసి అయితే తెచ్చేసాను. ఇంకా నేను మీషోలో అయితే ఒకటి ఆర్డర్ పెట్టాను. ఐబ్రోస్ చేసుకోవడానికి, చేపించుకోవడానికి వెళ్ళాలంటే అసలు టైమే కుదరట్లేదు. మినీ ఐబ్రో మిషన్ అయితే ఆర్డర్ పెట్టాను, పెన్ లాంటిది. ఇది ఎలా వర్క్ చేస్తుందో ట్రై చేయాలి, let's see. ఇప్పుడైతే ఇలా పెన్లా వచ్చింది, ఒక క్యాప్ కూడా ఇచ్చారు దీనికి. ఇలా పెన్ టిప్ లాగా ఒకటి ఉంది మనము రిమూవ్ చేసుకోవడానికి. ప్లస్ దీనితో పాటు ఛార్జింగ్ కేబుల్ కూడా ఒకటి ఇచ్చారు. అలాగే బ్రష్ కూడా ఇచ్చారు, మనము ఐబ్రోస్ చేసిన తర్వాత మిషన్ని క్లీన్ చేసుకోవడానికి. కంప్లీట్గా రీసెర్చ్ చేసి ఇది ఎలా వర్క్ చేస్తుందో చూడాలి నేను అప్లై చేసే ముందు. ఇది బాగా వర్క్ చేస్తే నేను రివ్యూ కూడా ఇస్తానండి. సరిగ్గా లేదనుకుంటే రిటర్న్ కూడా చేయాల్సి ఉంటుంది. బిలో 500లోనే ఇది అవైలబుల్ ఉంది మీషోలో. మరి ఇంత తక్కువ కాస్ట్లో బాగుంటుందా ప్రోడక్ట్ అంటే తెలీదండి నాకు కూడా, చూడాలి. నేను మంచివే ప్రిఫర్ చేస్తాను, కానీ ఏమో చాలా ఉన్నాయి, ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇది యూస్ఫులా కాదా అనేది. ఇది వచ్చేసి ఇవాల్టి వ్లాగ్ అండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మరీ బాగా నచ్చితేనే. ఇక ఉంటాను. Home making infinity. Thank you for watching. Thank you.